కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
అన్న ఏం జరిగింది అసలు? ఎందుకు కొడుతున్నారు అబ్బాయిని?
మేడం అయితే ఈ అమ్మాయి కాలేజీ పోయిందట. రోజు బస్ స్టాండ్ లో ఎంబడి పడుడట.
మీ చెల్లెలు ఆమె?
మా చెల్లె ఎంబడి పడుడట. ఒక రెండు మూడు రోజులు చూసిందట అట్లనే ఎంబడి పడితే అద్దు అని చెప్పిందట. నాకు అద్దు నేను చదువుకుంటా అన్నదట. వీళ్ళ ఫ్రెండ్ ముంగట ఈమెను బస్ స్టాండ్ లో దొరకబట్టి చెంపలకి తప్ప తప్ప చంపిండట. నన్ను లవ్ చేస్తావా చేయవా, లవ్ చేస్తావా చేయవా అని. మళ్ళీ ఇలా వీళ్ళ ఇంట్లో వీళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుడే, వీళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తుడే, వీళ్ళ అన్న దుబాయ్ వెళ్ళిపోయాడు ఆయనకు ఫోన్ చేసుడే. ఏమైనా ఇబ్బంది పెట్టుడు, ఏమైనా ఏడికి పడితే ఆడికి రమ్మనుడు వీడు. ఇవరాక గంగార రమ్మన్నాడు, గంగారం నుండి మనం గంగార రాని ఇక్కడికి రా అన్నాడు. ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకొని వచ్చినాం. కారు పట్టుకొని ముగ్గురు ఎక్కించుకొని వచ్చిండు. వాళ్ళిద్దరు
ఈ అబ్బాయి కారు తీసుకొచ్చి ముగ్గురు ఎక్కించుకోడు.
వాళ్ళ ముగ్గురు ఎక్కించుకొని వచ్చిండు ఈయనే. వాళ్ళిద్దరు పారిపోయారు, వీడు ఒకడు దొరికిండు.
విజువల్స్ ఉన్నాయా? కార్ విజువల్స్ ఉన్నాయా?
ఉన్నాయి, నెంబర్ ప్లేట్ ఉంది. అదే సార్కి ఇంకా ఫోన్ చేసుడు అటు. ఓకే శ్రావణ్ వచ్చిందా కాలేజీకి వచ్చిందా వచ్చిందా అని ఫోన్ చేసుడు వీడు.
ఓకే.
ఆ అమ్మాయి రోజు ఏడుచుడు ఇంటికాడ.
ఈ రోజు మీరు
మాకు చెప్పలే, మా బాబాయ్ దుబాయ్ నుండి వచ్చిండు.
ఆ అబ్బాయి వాళ్ళ నాన్ననా?
మేము వాళ్ళ సొంత పెద్ద బాబు, పెద్ద బాబు కొడుకులో. మాకు చెప్పలే ఎన్ని రోజులు. ఏమైందంటే ఏం కాలే అన్న, నాకు ఏం కాలే అని. మా చిన్న బాబు మొన్న దేశం నుండి వచ్చి నేను మాకు ఈ రోజు పొద్దునే చెప్పిండు. మా చిన్న బాబు ఏమన్నాడు, నాన్నకి హాస్పిటల్కి వద్దు అన్నాక మేము వచ్చినాం. మధ్యలోకి వచ్చినాక వీడు ఫోన్ చేసిండు, వీడి ట్రాఫిక్ తెలిసింది మాకాడ.
ఎక్కడ ఈ అబ్బాయి దేవురు?
రాముడు.
మీ చుట్టాలు తెలిసిన వాళ్ళ?
మా చిన్నమ్మ బిడ్డనే.
ఈ అబ్బాయి తెలిసిన వాళ్ళ?
ఈ అబ్బాయి తెలియదు, ఈడు కూడా మాకు తెలియదు. కాలేజ్ సార్కి ఇంకా రోజు ఫోన్ చేసాడు మేడం. కాలేజ్ సార్కి ఫోన్ చేసి ఆ సార్ మాకు ఫోన్ చేసాడు, ఈ అమ్మాయిని ఇట్లా ఇబ్బంది పెడుతుండు అని.
చెప్తా చెప్పు.
లోగో తెస్తావా?
లవ్ చేయ లవ్ చేయను ఊకే టార్చర్ పెడుతుండు. లవ్ చేయకపోతే మా అన్నయ్య నెంబర్ తీసుకున్నాడు, ఫారెన్ ఫోన్ చేస్తుండు రోజు. మా అన్నయ్య రియలే కావచ్చు అని మా అన్నయ్య నన్ను ఇక్కడ ఉన్న అన్నయ్యలు కొడుతుండు.
ఈమె రోజు ఏడిచ్చుడు.
ఇక్కడ చెప్పేసిన నేను అన్నయ్యలకి ఇట్లా చేస్తున్నాను, బస్ స్టాండ్కి వచ్చి కూడా కొట్టేసిండు.
నేను ఏమి ఇబ్బంది పెట్టిండమ్మా? ఏమి ఇబ్బంది పెట్టిండు అంటున్నా?
ఏమి ఇబ్బంది పెట్టిండు?
బస్సులో రోజు ఫాలో అయ్యిండా?
లవ్ చేయి లవ్.
ఫాలో అవడు. ఇప్పుడు కారు పట్టుకొని వచ్చిండు, అమ్మాయిని రమ్మని ఇద్దరు వేసుకొని కారు పట్టుకొని వచ్చిండు మేడం. ఇప్పుడు ఇద్దరు వెళ్ళిపోయారు.
మీరిద్దరు వాళ్ళ బ్రదర్సా?
కాదు, మేము ఇలా అన్నయ్యలు ఈ కారు ఫోటో తీసినాం. కార్లో ముగ్గురు వచ్చిర్రు, ఇద్దరు వెళ్ళిపోయారు, మమ్మల్ని చూసి వెళ్ళిపోయారు. మా చెల్లె ఎంబడి వాడు అట్లా ఒక రెండు మూడు రోజులు చూసిందట అట్లనే ఎంబడి పడితే అద్దు అని చెప్పిందట. భయపడకు చెప్పు, భయపడకు. ఉన్నారా వాళ్ళు కొట్టేటప్పుడు?
నేను వచ్చి ఎనిమిది రోజులు అవుతుంది. ఇగో ఆ పోరి కాలేజీకి వస్తే బస్ స్టాండ్లో కొడతాడట దొరికించుకొని. మేము ఇవ్వలేము లేవు.
మీద ఎవరే కాకా ఎవరు?
మాది రామాడు.
ఏమైంది అసలు? ఏమైతుంది?
అగో పోరిని లవ్ చేస్తావా, లవ్ చేయకపోతే అని బస్ స్టాండ్ దొరికించుకుని కొడతాడు.